Welcome to my YouTube channel. A P ఉద్యోగ పెన్షన్లకు ఐఆర్ మంజూరు మరియు పెండింగ్ బిల్లులు చెల్లింపుల్లో ఆలస్యం ఎందుకు, ఉద్యోగ సంఘం ప్రకటన అనే విషయం గురించి మనం ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఐఆర్ మంజూరులో జాప్యం ఎలా? ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథరెడ్డి. రెండు వేల ఇరవై మూడు జులై నుంచి అమలు కావాల్సిన పన్నెండవ పిఆర్సీ ఇప్పటికే పదిహేడు నెలలు ఆలస్యమైనందున వెంటనే ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించాలని ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథరెడ్డి డిమాండ్ చేశారు. కొత్తపల్లి మండలంలోని పలు పాఠశాలల్లో మంగళవారం ఉపాధ్యాయులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి పదకొండవ పిఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, పిఎఫ్, ఏపీజీఎల్ఐ ఫైనల్ పేమెంట్స్, అదేవిధంగా ఏపీజీఎల్ఐ లోన్లు మొత్తము ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని, వెంటనే వాటి చెల్లింపులకు తగు చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా విద్యార్థుల యొక్క మానసిక స్థితి, అభ్యసన సంసిద్ధతను పరిగణలోనికి తీసుకోకుండా పాఠశాల పనివేళల పెంపుపై నిర్ణయం తీసుకోకూడదని వారు ఈ సందర్భంగా అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.